అప్పట్లో అంటే రెండేళ్ల క్రితం ముకరంజా చనిపోయినప్పుడు ఆయన కొడుకు అజ్మత్ జా రావటం, తొమ్మిదవ నిజాంగా ప్రమాణ స్వీకారం చేయటం, అక్కడ చౌమహల్లా ప్యాలెస్లో ఉన్న గద్దీ నిషన్ కార్యక్రమంలో వారసత్వంగా ఆ టైటిల్ను ఆయన తీసుకోవడం చాలా వివాదమైంది. ఆ తర్వాత అతను కనిపించలేదు. మళ్ళీ సడన్గా ఇటీవల జరిగిన మొహరం బీబీ కా అలావా ఊరేగింపు ఉత్సవంలో ఆయన చమక్కన మెరిశాడు. అయితే దానిపై సిటీ అంతా మాట్లాడుకుంటున్నారు, ఎందుకు అజ్మత్ జా అంటే తన పూర్వీకులు ఎలాంటి సాంప్రదాయం పాటించారో అదే సాంప్రదాయాన్ని తాను కూడా అనుసరిస్తున్నాను అంటూ ఒక మెసేజ్ ఇవ్వాలనుకున్నాడు ఆయన. అంతేకాదు, పాత నిజాం స్టేట్కు సంబంధించిన ప్రజలతో కనెక్ట్ అవ్వాలనే దాంట్లో ఆయన చేసిన ప్రయత్నం కొంతవరకు సక్సెస్ అయిందని చెప్పుకోవచ్చు.
రెండు వేల ఇరవై మూడు జనవరి ఇరవైన తనను అసఫ్జాహీ కుటుంబానికి నామమాత్రపు అధిపతిగా ప్రకటించారని అజ్మత్ జా మీడియాలో పబ్లిక్ నోటీస్ ఇచ్చారు. ఆ నోటీసులో తండ్రి ప్రిన్స్ ముకరంజా సింహాసనం పంచుకుంటున్నట్లు తన ఫోటో ఉంది. ఎప్పుడు తీశారో డేట్ లేదు. ముకరంజా తన కొడుకుని వారసుడిగా అనధికారికంగా ప్రకటించడానికే చౌమహల్లా ప్యాలెస్లో ఈ ఫోటో తీసినట్లు ప్రచారం చేసుకోవడమే ఈ ఫోటో ఉద్దేశంలా ఉంది. ఈ ప్రకటనలో అదే సింహాసనంపై ఒంటరిగా కూర్చున్న మరొక ఫోటో కూడా ఉంది. ఆ ఫోటో జనవరి ఇరవై రెండు వేల ఇరవై మూడున తీయబడిందని క్యాప్షన్లో ఉంది. తన తండ్రి మరణించిన రెండు సంవత్సరాల తర్వాత వారసత్వంపై అజ్మత్ జా మౌనం వీడటం ఆసక్తికరంగా మారింది.
బీబీ కా అలావా ఊరేగింపు ఉత్సవంలో పాల్గొన్న తర్వాత తొమ్మిదవ నిజాం అజ్మత్ జా వివిధ పత్రికల్లో ఒక పబ్లిక్ నోటీస్ ఇచ్చారు. ఆ నోటీసులో ఆసక్తికరమైన విషయం ఏంటంటే రెండు ఫోటోలు ఉన్నాయి. ఒక ఫోటో ఏమో ముకరంజా తన తండ్రి ఎనిమిదవ నిజాంతో పాటు చౌమహల్లా ప్యాలెస్లో ఆ గద్ది సింహాసనం పక్కన తండ్రి పక్కన కూర్చుని ఉన్నారు. అంటే ఆ ఫోటో యొక్క ఉద్దేశం, తన ఉద్దేశం ఏంటంటే తన తండ్రి తనను వారసుడిగా భావిస్తూ ఒక మెసేజ్ ఇచ్చారు అనే సందేశాన్ని పబ్లిక్లోకి తీసుకెళ్ళడం. ఇంకొకటి ఏంటంటే తాను తండ్రి చనిపోయిన తర్వాత రాజుగా అక్కడ ఆ టైటిల్ నైన్త్ నిజాం టైటిల్ స్వీకరిస్తూ ఆ గద్దె పైన చౌమహల్లా గద్దెపై ఆయన కూర్చున్న ఫోటో. ఈ రెండు ఫోటోలతో పబ్లిక్ నోటీస్ను వివిధ పత్రికల్లో ఇచ్చారు. అయితే ఇలా ఇవ్వడానికి కారణం ఏంటి అనే దాని మీద ఆసక్తికరమైన చర్చ అయితే జరుగుతుంది. అయితే నేను దానికి సంబంధించిన మీకు కొన్ని విషయాలు చెప్తాను. దానికి ప్రధాన కారణం ఏంటంటే ముకరంజా ఎవరైతే ఈ అజ్మత్ జా వాళ్ళ ఫాదర్ ఎనిమిదవ నిజాంగా నిజాం వారసత్వం పొందిన ముకరంజా పెద్ద భార్య ఎస్రా కొడుకు అజ్మత్ జా. అయితే ఆయన రెండో భార్య ఉంది, ఆస్ట్రేలియాలో ఉండేవాళ్ళు, హెలెన్ అని. ఆమెకు అలెగ్జాండర్ పుట్టాడు. ఆ అలెగ్జాండర్ ముకరం జా అంత్యక్రియలో పాల్గొనలేదు. ఆయన సడన్గా షేర్వాణి ధరించి హైదరాబాద్కి ఎంట్రీ ఇచ్చారు ఇటీవల. ఆయన ఊరికే రాలేదు. ఆయన ఏమంటారంటే వన్ థర్డ్ property నాకు వాటా వస్తుంది అంటూ తన అన్నకు లీగల్ నోటీస్ ఇచ్చాడు. ఆ లీగల్ నోటీస్ ఇచ్చిన నేపథ్యంలోనే తాను వారసుడు అని చెప్పుకోవటం అజ్మత్ జా ఉద్దేశంలా ఉంది. అందుకే పబ్లిక్ నోటీస్ ఇచ్చారు. ఇంకొక కారణం ఏంటంటే ఇప్పుడు ఈ టైటిల్ ఎవరికైతే ఉంటుందో చాలా ఈ రాజభవనాలు, ప్యాలెస్లు మనం చూడొచ్చు. ఫలక్నుమా ప్యాలెస్ ఉంది, చౌమహల్లా ప్యాలెస్ ఉంది, నజరీబాగ్ ప్యాలెస్ ఉంది, అలాగే చిరాన్ ప్యాలెస్ ఉంది, ఇంకొకటి ఔరంగాబాద్లో ఉన్న నౌఖండ్ ప్యాలెస్. ఈ నౌఖండ్ ప్యాలెస్తో పాటు పురానీ హవేలీ పురానీ హవేలీ ప్యాలెస్, మొత్తం ఆరు ప్యాలెస్లతో పాటు పన్నెండు కిలోల బంగారు నాణ్యం, ఇంకా విలువైన భూములు అవన్నీ ఉన్నాయి. వాటిపై ఆధిపత్యం కోసమే ఈ అంతర్గత పోరు జరుగుతుందని మనం చెప్పుకోవచ్చు.
ఫిబ్రవరి ఇరవై నాలుగు పంతొమ్మిది వందల అరవై ఏడున ఏడవ నిజాం మీర్ ఉస్మాన్ అలీఖాన్ మరణించాడు. తన పెద్ద కుమారుడు అజాంజా, రెండవ కుమారుడు మొజాంజాకు బదులుగా తన మనవడు ముకరంజాను తన వారసుడిగా నియమించాలని నిర్ణయించుకున్నాడు. అలా నిజాం మీర్ బర్కత్ అలీఖాన్ ముకరంజా అసఫ్ ఎనిమిదవ అసఫ్జా హైదరాబాద్ నిజాంగా పంతొమ్మిది వందల అరవై ఏడులో నియమితుడయ్యాడు. ముకరంజా తన తాత మీర్ ఉస్మాన్ అలీఖాన్ నుండి ఈ బిరుదును వారసత్వంగా పొందారు. ఈ బిరుదుతో పాటు అపారమైన సంపద కూడా వచ్చింది. అది ఆయన్ను కొంతకాలం భారతదేశంలో అత్యంత ధనవంతుడిగా నిలిపింది. కానీ అది కొన్ని సంవత్సరాలు మాత్రమే కొనసాగింది. యువరాజు ముకరంజా హైదరాబాద్ పాలకుడిగా గుర్తించబడ్డాడు.
అందరికీ తెలుసు, ఓపెన్ సీక్రెట్, నైన్టీన్ సెవెంటీ వన్లో భారత ప్రభుత్వం ఏం చేసిందంటే మొత్తం బిరుదులు, అప్పట్లో సంస్థానాధీశులు, రాజులు చాలామంది అవన్నీ భారత్లో విలీనం చేసిన తర్వాత కొంతకాలం వాళ్ళు తమ బిరుదును, ఆ హోదాను ఎంజాయ్ చేశారు. ఆ తర్వాత నైన్టీన్ సెవెంటీ వన్లో వాటిని రద్దు చేస్తూ రాష్ట్రపతి, అప్పటి రాష్ట్రపతి ఉత్తర్వులు జారీ చేశారు. ఆ తర్వాత పార్లమెంట్లో పెట్టి ఇరవై ఆరవ రాజ్యాంగ సవరణ కూడా చేశారు. అప్పటి నుంచి అన్ని టైటిల్స్ రద్దయ్యాయి. అంటే ముకరం జాకే ఎవరైతే ఇప్పుడు నైన్త్ నిజాం అని చెప్పుకుంటున్నారో, వాళ్ళ ఫాదర్ ఎవరైతే ముకరం జా ఉన్నారో ఆయనకే నైన్టీన్ సెవెంటీ వన్ తర్వాత ఆ టైటిల్ పోయింది. మళ్ళా ఆ టైటిల్ కోసం ఇప్పుడు ఇంత వారసుల మధ్య రచ్చ జరుగుతుంది.
రాజవంశానికి అధిపతి కావాలంటే కుటుంబ సభ్యుల్లో ఎక్కువ మంది అంగీకరించాలి. ఎందుకంటే రాష్ట్ర న్యాయస్థానాలు ముఖ్యంగా జూన్ ఇరవై ఒకటి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నాటి O P one forty seven by nineteen ninety five ఒకటవ నిజాం నుండి ఆరవ నిజాం కుటుంబం వరకు అన్ని ప్రధాన నిర్ణయాల్లో సంప్రదించాలని నిబంధన చేశాయి.
తొమ్మిదవ నిజాంగా చేసే వాదనకు చట్టబద్ధత లేదు. ఈ చెల్లుబాటు అయ్యే తీర్పు అన్ని రాజవంశ నిర్ణయాల్లో మొత్తం కుటుంబం పాల్గొనడానికి అనుమతినిస్తుంది. దీన్ని ఆధారంగా చేసుకుని ఒకటవ నిజాం నుంచి ఆరవ నిజాం వారసుల వరకు నాలుగు వేల ఐదు వందల మంది సాహెబ్ జాదాలు ప్రాతినిధ్యం వహిస్తున్న మజ్లిసీ సాహెబ్ జాదగన్ సొసైటీ ఎనిమిదవ నిజాం వారసుడిగా ప్రిన్స్ అజ్మత్ యొక్క రహస్య పట్టాభిషేకాన్ని అంగీకరించడం లేదు. వారు పోటీగా తొమ్మిదవ నిజాంగా రౌనక్ యార్ ఖాన్ని ఎన్నుకున్నారు. తొమ్మిదవ నిజాం టైటిల్ కోసం అజ్మత్ జా వర్సెస్ రౌనక్ యార్ ఖాన్ మధ్య యుద్ధమే నడుస్తోంది. స్వతంత్ర భారతదేశంలో ఈ బిరుదుకు ఎటువంటి అధికారం లేదు. కానీ ఇదంతా రాజభవనాలు, ఆభరణాలు, భూమి పత్రాలపై పెత్తనం చేయడానికే చేస్తున్న ప్రయత్నంలా కనిపిస్తూ ఉంది.
చట్ట ప్రకారంగా మనం చూసుకున్నట్లయితే ఈ భారత ప్రభుత్వం ఏదైతే సవరణ చేసిందో ఈయన టైటిల్ చల్లదు. అలాంటప్పుడు ఈ నైన్త్ నిజాం టైటిల్ కోసం ఎందుకు ఇంతగా వారసుల మధ్య గొడవ జరుగుతుంది అంటే సింపుల్, ఆస్తిపై ఆధిపత్యం చేయడానికే వీళ్ళంతా ఉబలాట పడుతున్నారని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. మనం ఇందాక అనుకున్నాం ముకరంజా రెండవ భార్య హెలెన్ కుమారుడు అలెగ్జాండర్. హెలెన్ అక్కడ చనిపోయిన తర్వాత ఆస్ట్రేలియాలో ఆయన అక్కడే ఉండిపోయాడు. ముకరంజా అంత్యక్రియల్లో కూడా ఆయన పాల్గొనలేదు. ఇప్పుడు సడన్గా ఆయన హైదరాబాద్లో ఎంట్రీ ఇచ్చారు. ఎంట్రీ ఇవ్వడమే కాదు, అజ్మజాకు లీగల్ నోటీస్ కూడా ఇచ్చాడు. తనకు ఎలాగైనా వన్ థర్డ్ వాటా రావాల్సిందే, తనకు రావాల్సిన ఆస్తిని ఎస్రా, అలాగే ప్రిన్సెస్ ఎస్రా, ఆయన కుమారుడు అజ్మజా, ఆమె కూతురు అందరూ కలిసి తన హక్కుని కాలరాస్తున్నారు, దీనిపై తేల్చుకుంటానంటూ ఆయన లీగల్ బ్యాటిల్కి దిగాడు.
అలెగ్జాండర్ సికందర్ జా ముకరం జా రెండవ భార్య హెలెన్ ఆయేషా కుమారుడు. ముకరం జా నుండి విడాకులు తీసుకున్న ఆయేషా జా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఆస్ట్రేలియాలో మరణించారు. సికిందర్ జా ఆస్ట్రేలియాలో నివసిస్తున్నాడు. అయితే తన తండ్రి ముకరం జా అంత్యక్రియలకు అలెగ్జాండర్ అజాం జా హాజరు కాలేదు. ఇటీవల షేర్వానీ దుస్తుల్లో అలెగ్జాండర్ హైదరాబాదులో ప్రత్యక్షమయ్యాడు. ఆస్తిలో వాటా కోరుతూ కేసు కూడా వేశాడు. షరియా చట్టం ప్రకారం ఎనిమిదవ నిజాం ఆస్తులను తన నలుగురు జీవించి ఉన్న పిల్లల మధ్య విభజించాలని, అయితే తనకు అజ్మత్ జాకు ఒక్కొక్కరికి మూడో వంతు వాటాలు లభిస్తాయని అతను చెప్పాడు. తన తండ్రి బట్టలు, అతను అడిగిన ఖురాన్ కాపీలతో సహా తనకు వాటాలో ఏ భాగాన్ని ఇవ్వలేదని అతను చెప్పాడు. తల్లి, కొడుకు వివిధ ట్రస్టులు ఆస్తుల నుండి వచ్చిన భారీ డబ్బుని దోచుకుంటున్నారంటూ అలెగ్జాండర్ సికిందర్ జా తీవ్రమైన ఆరోపణలు చేశాడు. గత కొన్ని దశాబ్దాలుగా ఏడవ నిజాం నవాబ్ మీర్ ఉస్మాన్ అలీఖాన్కు సంబంధించిన ఆస్తుల విషయంలో కుటుంబ సభ్యులు, వారసుల మధ్య అనేక వివాదాలు, ప్రపంచవ్యాప్తంగా కేసులు నడుస్తున్నాయి. మనవళ్ళు అతని ఆస్తిని తమదేనని క్లెయిమ్ చేస్తూనే ఉన్నారు. ఎనిమిదవ నిజాం ముకరంజా మరణం తర్వాత హైదరాబాద్ తొమ్మిదవ నిజాం బిరుదు అసఫ్జాహీ రాజవంశ నాయకుడు గురించి హైదరాబాదులో గందరగోళ పరిస్థితి తలెత్తింది.
సెవెంత్ నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖా ఫిబ్రవరి ఇరవై నాలుగు నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో ఆయన మరణించారు. అయితే ఆయన మరణించ మరణించిన తర్వాత ఆయన మరణానికి ముందే ఆయన డిసైడ్ చేశాడు ఎవరు తన వారసులుగా ఉండాలి. ఆయనకి ఇద్దరు కొడుకులు ఉన్నారు, ఆజంజా, మోజంజా. వాళ్ళంతా బాగా డ్రగ్స్కి అలవాటు పడి అలవాటు పడిపోయి మద్యానికి బానిసలుగా అలా పడి ఉండేవాళ్ళు. అందుకే ఆయన నెహ్రూకు లేఖ రాస్తూ అప్పటి ప్రధానికి తన వారసుడిగా తన మనవణ్ణి ముక్రంజాను ప్రకటిస్తున్నాను, దాన్ని భారత ప్రభుత్వం గుర్తించాలని లేఖ రాశాడు. ఆ లేఖ తర్వాత ముక్రంజాకు సంబంధించి చౌమహల్లా ప్యాలెస్లో పట్టాభిషేకం అవుతుంది, భారీ ఎత్తున పట్టాభిషేకం అవుతుంది. ఇప్పుడు ఆయన వారసుడుగా ఉన్నాడు. మనం ఇందాక అనుకున్నాం నైన్టీన్ సెవెంటీ వన్లో భారత ప్రభుత్వం అందరూ అప్పటి సంస్థానాధీశులు ఎవరైతే రాజులు ఉన్నారో వాళ్ళకు సంబంధించిన హక్కు అంటే వాళ్ళ హోదాని బిరుదుల్ని రద్దు చేస్తూ నిర్ణయం తీసుకుంది. కాబట్టి ఇంకా ఆ టైటిల్ పోయింది. ఎవరు వారసులు అనే దాని మీద ఇక్కడ ఆసక్తికరమైన ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే మీకు ఒకటి చెప్తాను. ఇప్పుడు ముకరంజా మనవడు ఎవరికి? సెవెంత్ నిజాంకి. అయితే సెవెంత్ నిజాం కూతురు ఉన్నారు ఒక ఆమె, ఆమె పేరు అహ్మదున్నిసా అలియాస్ షెహజాది పాషా. ఈ వారసత్వానికి సంబంధించి అత్త అత్తకు ఇతను ముకరంజాకు మధ్య గొడవ, వారసత్వానికి సంబంధించిన ఆస్తుల పంపకానికి సంబంధించిన గొడవ జరిగింది. ఆమె ఏం చేశారంటే హైకోర్టులో కేసు వేశారు. కేసు వేయడమే కాదు, హైకోర్టులో ఆమె గెలిచారు సపోర్ట్గా. అప్పుడు ముకరంజా ఏం చేశారంటే సుప్రీంకోర్టుకి వెళ్ళాడు. సుప్రీంకోర్టులో వాదనలు జరుగుతున్న నేపథ్యంలో అక్కడ అర్థమైపోయింది ఆయనకి అక్కడ కూడా ఓడిపోతారని. ఇద్దరి మధ్య, అత్తకి ముకరంజాకి మధ్య ఒక అగ్రిమెంట్ జరిగింది. ఎంత డబ్బుకు సెటిల్మెంట్ చేసుకున్నారో అదైతే బయటకు రాలేదు, కానీ ముకరంజా తగ్గి అత్తతో చేయి కలుపుకుని అక్కడ వ్యవహారాన్ని సెటిల్ చేసుకున్నాడు. అంటే అప్పుడు హైకోర్టు ఇచ్చిన తీర్పు ఏంటంటే కేవలం వారసుడుగా ఒక్కడే ఈ మొత్తం ప్రాపర్టీని అనుభవించడానికి వీలు లేదు, అందరూ సమానంగా పంచుకోవాలని హైకోర్టు సూటిగా అప్పుడు చెప్పడం, అదే ఇంప్లిమెంట్ అయింది.
తన తాత బిరుదు సంపదకు ఏకైక వారసుడిగా ప్రభుత్వం నుండి కొంతకాలం గుర్తింపు పొందాడు. అయితే పంతొమ్మిది వందల అరవై ఏడు పంతొమ్మిది వందల అరవై ఎనిమిది హైకోర్టు తీర్పులో వారసుడు తన తండ్రి సంపదకు ఏకైక వారసుడు కాలేడని నొక్కి చెప్పింది. ఇది షరియా చట్టాలకు లోబడి ఉంటుంది. పంతొమ్మిది వందల అరవై ఏడులో ముకరంజాకు జారీ చేయబడిన చెల్లని వారసత్వ ధృవీకరణ పత్రాన్ని ఉపయోగించుకుంటున్నారు. High court W P six thirty two by nineteen sixty eight ప్రకారం దీన్ని చెల్లదని తీర్పునిచ్చింది. ఒక మాజీ పాలకుడు ఒకే వారసుడిని పేర్కొనకుండా నిషేధించింది. జూన్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిన హైదరాబాద్ సిటీ సివిల్ కోర్టు జారీ చేసిన O P one forty seven by nineteen ninety five order ప్రకారం ఒకటవ నిజాం చట్టపరమైన వారసుల నుండి ఆరవ నిజాం చట్టపరమైన వారసులు మరియు ట్రస్టుల స్థిర నివాసులతో సహా వారసుల వరకు ఏ నిర్ణయాలైనా ఏకాభిప్రాయంతో తీసుకోవాలని నిర్ధారిస్తుంది.
పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో భారత ప్రభుత్వం ప్రివీ పర్స్ అన్ని రాజబిరుదులు, అన్ని హక్కులను రద్దు చేసింది. ఇంకా మిగిలి ఉన్న కోట్ల విలువైన ఆస్తులపై హక్కుల కోసం ఘర్షణ పడుతున్నారు అనేది కఠినమైన వాస్తవం. అజ్మత్ జా తండ్రి వ్యక్తిగతంగా అతన్ని ఆ పదవికి నియమించలేదు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుండి అతని తండ్రి స్వయంగా రాచరిక హక్కుల్ని కోల్పోయాడు.
మనం చెప్పుకున్నాం, హైకోర్టు కేవలం ఒక్కడికే వారసత్వం రాదు, అందరూ పంచుకోవాలని చెప్పింది. మనం చూసాం అజ్మత్ జా ఏం చేశాడు, తన తండ్రి ముకరంజా చనిపోయిన తర్వాత రాజుల పట్టాభిషేకం చేసుకున్నాడు. వాళ్ళంతా చెప్తున్నారు ఎలా పట్టాభిషేకం చేసుకుంటావు, ఆ టైటిలే రద్దయింది కాబట్టి ఇది ఎలా సాధ్యమవుతుందని. ఒకవేళ ఇంట్లో ఇంటర్నల్గా ఒకవేళ కోర్టు కూడా చెప్పింది హోదా ఫ్యామిలీలో ఆ హోదా రావాలంటే ఫ్యామిలీ ఫంక్షన్గా జరగాలి. కానీ అజ్మత్ జా ఈ పట్టాభిషేకం అనేది రెండేళ్ల క్రితం జరిగిన పట్టాభిషేకానికి ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు రాలేదు. ఆ అసహనం అంతా ఆ నిజాం ఫ్యామిలీలో స్పష్టంగా కనిపిస్తుంది. మనం చెప్పుకుంటే నైన్టీన్ ట్వంటీలో సెవెంత్ నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్కి రెండు వందల మంది భార్యలతో ఆయన కింగ్ ప్యాలెస్లో చాలా విలాసవంతమైన జీవితాన్ని గడిపాడు. రెండు వందల మంది భార్యలతో. ఆయన చనిపోయే నాటికి నలభై రెండు మంది భార్యలు ఉన్నారు. వాళ్ళతో చాలామంది సంతానం వచ్చింది ఆయనకి. అంటే నిజాం వన్ నుంచి నిజాం సిక్స్ వరకు, మళ్ళీ ఇప్పుడు ఈయన ఇంతమంది భార్యలకు సంబంధించిన పిల్లలు అందరూ కలిపి ఒక ఐదు వేల మంది వరకు ఉన్నారు. వాళ్ళని సాహెబ్ జాదాలు అంటారు. ఆ ఐదు వేల మంది కలిసి రౌనఖ్ యార్ ఖాన్ని ఎన్నుకున్నారన్నమాట. అంటే వీళ్ళేమంటారు, నువ్వు ఒక్కడివి అజ్మత్ జా తొమ్మిదవ నిజాంగా ఎలా ఉంటావు, మేం అంటే కోర్టు కూడా చెప్పింది అంత సమిష్టిగా ఒక నిర్ణయం తీసుకోవాలి కాబట్టి, సమిష్టిగా సంపదను పంచుకోవాలి కాబట్టి, మేమంతా ఐదు వేల మంది వారసులం ఉన్నాం కాబట్టి మా వారసులందరి తరపున రౌనఖ్ యార్ ఖాన్ని ఎన్నుకున్నాము కాబట్టి అతనే నైన్త్ నిజాం అంటారు వాళ్ళు. అంటే ఒక పక్కేమో అజ్మత్ జా, ఇంకొక పక్కేమో అలెగ్జాండర్, ఇంకొక పక్కేమో రౌనఖ్ యార్ ఖాన్. ఈ ముగ్గురి మధ్య ఈ ఆస్తుల పంపకం కోసం, ఆ టైటిల్ కోసం రచ్చ జరుగుతుంది. అంటే ఆ టైటిల్ కోసం అంటే అంత ఈజీ కాదు. ఆస్తులన్నీ ఆ టైటిల్ వచ్చినంత మాత్రాన ఈ మొత్తం ఆస్తులపై ఆయనే పెత్తనం చేస్తాడనేది అసాధ్యం. కేవలం ఆ ప్రచారం కోసం, ఆ స్టేటస్ కోసం వీళ్ళంతా ఊబలాట పడుతూ ఈ తమలో తాము రచ్చ చేసుకుంటున్నారనేది బహిరంగ రహస్యం.